అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. R R B group డికి సంబంధించి ముప్పై రెండు వేల ఉద్యోగాలకు సంబంధించి పూర్తి స్థాయి నోటిఫికేషన్ అనేటువంటిది కొద్దిసేపటి క్రితమే మనకు రిలీజ్ కావడం జరిగింది. మన ఆస్పిరెంట్స్ కనుక చూసుకుంటే ఎక్కువగా డిఎస్సికి సంబంధించి మాత్రమే ఉంటారు. కానీ ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ దీని సిలబస్కు మన డిఎస్సి సిలబస్కు కొంత సిమిలారిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీనికి కూడా అప్లై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు డిఎస్సికే ప్రిపేర్ అయినా కూడా ఖచ్చితంగా చాలా వరకు సిలబస్ అనేటువంటిది ఇందులో కవర్ అవుతుంది. ఆ అంశాలను కూడా మనం క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆ సిలబస్ దగ్గర మనం డిస్కస్ చేసుకునేటువంటి అంశంలో భాగంగా అంటే ప్యాటర్న్ ఎట్లుంటుంది అనేటువంటి అంశాన్ని డిస్కస్ చేసుకునే దగ్గర క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా చూసుకుంటే మనకి ఇక్కడ టోటల్గా మనకి ఇచ్చినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్లో ప్రధానమైనటువంటి అంశాలను నేను హైలైట్ చేయడం జరిగింది. వాటిని ఒకసారి ఫాస్ట్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ దీనికి సంబంధించి అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అయ్యే తేదీ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు జనవరి ఇరవై మూడు నుంచి అయితే మనకు స్టార్ట్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే క్లోజింగ్ డేట్ అనేటువంటిది అంటే అప్లికేషన్ ఎండ్ డేట్ కనుక చూసుకుంటే ఇరవై రెండు ఫిబ్రవరి వరకు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏవైనా కరెక్షన్స్ ఉంటే కనుక అవి ఎడిట్ చేసుకోవడానికి కూడా మనకు ముందే డేటా అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం జరిగింది. మాడిఫికేషన్స్ అనేటువంటివి చేసుకోవడానికి ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి ఆరు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది. ఏదైనా తప్పు ఉంటే కనుక అక్కడ మనము క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత మళ్ళీ అవకాశం అనేటువంటిది ఇవ్వరు. ఇక్కడ దీనికి సంబంధించిన పోస్టుల సంఖ్య కనుక చూసుకుంటే ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అంటే జోన్ల వారీగా మనకు వేకెన్సీ పొజిషన్స్ అయితే మనం చూడవచ్చు. దీనికి సంబంధించి మొత్తంగా చూసుకుంటే మనకు బేసిక్ పే వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు అనేటువంటిది ఉంటుంది. మిగిలినటువంటి అలవెన్స్లు అన్నీ కూడా జీతం అనేటువంటిది రావడం అయితే అవన్నీ కలుపుకొని అయితే రావడం జరుగుతుంది. బేసిక్ పే మాత్రమే ఇరవై చిల్లర అయితే మనకు దీనికి సంబంధించినటువంటి శాలరీ అనేటువంటిది అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు అయితే మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే గతంలో పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు మాత్రమే అవకాశం ఉండే, కానీ ఇక్కడ కోవిడ్ నైన్టీన్ అనేటువంటి పాండమిక్ వల్ల చాలామంది ఆ త్రీ ఇయర్స్ అయితే లాస్ అయినారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ త్రీ ఇయర్స్ని అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే జనరల్ అభ్యర్థులు, అన్రిజర్వ్డ్ అభ్యర్థులు కనుక చూసుకుంటే మినిమం ఏజ్ కనుక చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్, అదేవిధంగా మ్యాక్సిమం ఏజ్ అనేటువంటిది అన్రిజర్వ్డ్ వాళ్లకు ముప్పై ఆరు అంటే ఓపెన్ కేటగిరీ వారికి ముప్పై ఆరు సంవత్సరాలుగానైతే నిర్ణయించడం జరిగింది. మిగిలినటువంటి కేటగిరీ వైజ్గా మనకు రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఓబీసీ వాళ్ళకి కనుక చూసుకుంటే మూడు సంవత్సరాలు అంటే ముప్పై మూడు ప్లస్ మూడు ముప్పై తొమ్మిది సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే ఐదు సంవత్సరాలు అంటే నలభై ఒక్క సంవత్సరాల వరకు అయితే మనకి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. పర్సన్ విత్ డిజేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకు పది సంవత్సరాల రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. అంటే నలభై ఆరు సంవత్సరాల వరకు అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దానికి సంబంధించి కూడా క్లియర్గా మనకు టేబుల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది.
ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే గతంలో మనకి ఇచ్చినటువంటి ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే ముప్పై మూడు సంవత్సరాలు. ఇక్కడ కోవిడ్ నైన్టీన్ పాండమిక్ వల్ల ఈ త్రీ ఇయర్స్ అనేటువంటిది పెంచడం జరిగింది జనరల్ కేటగిరీ వాళ్ళకి సంబంధించి. ఇక ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే ఐదు సంవత్సరాలు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే పర్సన్ విత్ బెంచ్ మార్క్ ఉన్నటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే ఇక్కడ టెన్ ఇయర్స్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏజ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ తేదీలను కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే upper limit of date of birth non not earlier than అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ చూడండి. మీరు ఇక్కడ నుంచి you're unreserved వాళ్ళు కానీ అదే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే కనుక ఈ డేట్ నాటికి ఇక్కడ ఇచ్చినటువంటి డేట్ నాటి నుంచి ఇక్కడ మనకి ఈ డేట్ అనేటువంటిది ఇచ్చింది కదా, ఈ డేట్ వరకు ఉన్నటువంటి వాళ్ళు మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అయితే అవుతారు. అంటే దీనికి సంబంధించి దీని తర్వాత కానీ దీని ముందు ఉన్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే ఎలిజిబుల్ కారు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా ఆ కట్ ఆఫ్ డేట్స్ అనేటువంటి మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళు కనుక చూసుకుంటే ఇక్కడ ఈ డేట్ నుంచి మీరు ఈ డేట్ వరకు ఈ రకంగా మీరు ఎలిజిబుల్ అవుతారు. అంటే దీనికంటే ముందు లేదంటే దీని తర్వాత వాళ్ళు ఎలిజిబుల్ కారు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా వాళ్ళైతే మెన్షన్ చేసిండ్రు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు కనుక చూసుకుంటే ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఒకసారి క్లియర్గా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే కేవలం టెన్త్ క్లాస్ తోటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. గతంలో కనుక చూసుకుంటే ఇక్కడ టెక్నికల్కి సంబంధించిన కోర్సు చేసినటువంటి వాళ్ళకు కొన్ని రకాల పోస్టులు ఆ రకంగా ఉండేవి. కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసినటువంటి వారు కూడా ఈ అన్ని పోస్టులకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా మంచి అవకాశం. ఎవరైతే జూనియర్స్ ఉన్నారో టెన్త్ కంప్లీట్ చేసుకొని ఎయిటీన్ ఇయర్స్ అనేటువంటి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా మంచి సువర్ణమైనటువంటి అవకాశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ దానిలో కూడా ఇక్కడ సిలబస్లో కనుక చూసుకుంటే సిమిలారిటీ అనేటువంటిది ఉంటుంది. జనరల్ సైన్స్కి సంబంధించి ఇరవై ఐదు మార్కులు అయితే ఉంటాయి. ఓవరాల్గా టోటల్గా కనుక చూసుకుంటే మొత్తం మొత్తంగా తొంభై అంటే తొంభై నిమిషాలు వంద మార్కులు సిబిటీ కాబట్టి తొంభై నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. జనరల్ సైన్స్ అనేటువంటిది మనం అప్ టు టెన్త్ క్లాస్ వరకు చదువుతాం కాబట్టి ఇక్కడ ఆ అంశాలు మనకు కవర్ అవుతాయి. దాని తర్వాత మ్యాథమెటిక్స్ అనేటువంటిది కనుక చూసుకుంటే ఎస్జిటి వాళ్ళు అయితేనేమో ఖచ్చితంగా వాళ్ళు కంప్లీట్గా మ్యాథ్స్ పైన అవగాహన అనేటువంటిది ఉంటుంది కాబట్టి కొన్ని అర్థమెటిక్కి సంబంధించినటువంటి అంశాలు, రీజనింగ్కి సంబంధించిన అంశాలపైన ఫోకస్ చేస్తే ఇక్కడ ఈ అంశాలు కూడా మనకు కవర్ కావడం అయితే జరుగుతుంది. ఇక general awareness and current affairs కనుక చూసుకుంటే డిఎస్సికి సంబంధించి ఈ అంశాలపైన రెగ్యులర్గా మనం కరెంట్ అఫైర్స్, జీకే అనేటువంటిది అయితే ఖచ్చితంగా చదువుతాం కాబట్టి ఆ అంశాలు అనేటువంటివి మనకు ఇక్కడ కవర్ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎయిటీన్ నుంచి thirty six, O B C non creamy layer వాళ్ళైతేనేమో thirty six plus three thirty nine years వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక థర్టీ సిక్స్ ప్లస్ ఫైవ్ అంటే ఫార్టీ వన్ ఇయర్స్ వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడి వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కనుక చూసుకుంటే ఖచ్చితంగా మనకు అక్కడ టెన్ టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ముప్పై ఆరు ప్లస్ పది నలభై ఆరు సంవత్సరాల వరకు అయితే మీకు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ నెగటివ్ మార్కింగ్ అనేటువంటిది ఉంటుందండి ఎగ్జామినేషన్లో వన్ బై థర్డ్ అనేటువంటిది. ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. DSC అదేవిధంగా టెట్కు సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది రాసినటువంటి అనుభవం అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా మనకు యూస్ఫుల్గా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఈ ఎగ్జామ్ అనేటువంటిది DSC కంటే ముందే ఉండేటువంటి అవకాశాలు అనేటువంటి ఉంటాయి కాబట్టి ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడము అనేటువంటి అంశం కూడా మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా మనకు యూజ్ అనేటువంటిది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించినటువంటి ఫీజు కనుక చూసుకుంటే ఇక్కడ person with bench mark disability ఉన్నటువంటి వాళ్ళకు, ఫీమేల్ క్యాండిడేట్స్కు, ట్రాన్స్జెండర్కు, ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్కు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ కమ్యూనిటీస్, అదేవిధంగా ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకైతే ఇక్కడ దీనికి సంబంధించి మనకు రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ E B C should not be confused with O B C, O B C కాదు మరియు ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది కాదు అనేటువంటిది డిఫరెంట్ అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేసిండ్రు. ఇక్కడ మనం మెన్షన్ చేసినటువంటి ఈ కేటగిరీ వారికి అయితే ఫీజు కనుక చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ this fee of two fifty shall be refunded in due course duly deducting bank charges applicable on the appearing C B T exam join అయితే కనుక వాళ్ళు ఎవరైతే అంటే సొంత అకౌంట్ అనేటువంటిది పెట్టి పేమెంట్ చేసిండ్రు అనుకోండి, వాళ్ళకి ఇది రిఫండ్ కూడా అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేసిండు. ఇక్కడ మనకు చెప్పినటువంటి కేటగిరీలు కాకుండా ఓబీసీ జనరల్ అభ్యర్థులు కనుక చూసుకుంటే వారికి ఇక్కడ ఐదు వందల రూపాయలు అనేటువంటిది అయితే కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. మిగిలినటువంటి ఈ నాలుగు వందల రూపాయలు అనేటువంటిది సిబిటి ఎగ్జామ్కి అటెండ్ అయితే రిఫండ్ అయితే అవుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది ఇచ్చేసి మీరు పేమెంట్ అనేటువంటిది చేస్తే. ఇక్కడ జనరల్ అభ్యర్థులకు కనుక చూసుకుంటే ఐదు వందల రూపాయలు అయితే పేమెంట్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించిన ప్రాసెస్ కనుక చూసుకుంటే ఈ రకమైనటువంటి లెవెల్స్ అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. Document verification and medical examination, ఈ రకమైనటువంటి అంశాల ద్వారా మనం సెలెక్ట్ అయితే చేస్తారు. అయితే చాలామంది కొంత కష్టంగా ఉంటుంది అంటారు, కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ప్రజెంట్ మనకి ఏదో ఒక జాబ్ అనేటువంటిది ముఖ్యం. ఒక జాబ్ వచ్చిన తర్వాత ఇంకో జాబ్ కోసం విశ్వ ప్రయత్నాలు చేయొచ్చు. ముందు మనకు సమాజంలో ఒక జాబ్ కొట్టిండు అనేటువంటి ఒక గుర్తింపు అనేటువంటిది ఉంటుంది కాబట్టి మనకు అవ అవకాశం ఉన్నటువంటి అన్ని చోట్ల మనం ప్రయత్నం అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. సిబిటి టెస్ట్ కనుక చూసుకుంటే ఇంతకుముందే మనం చూసుకున్నాం, తొంభై నిమిషాలు ఉంటుంది, వంద మార్కులు.
జనరల్ సైన్స్కు సంబంధించి ఇరవై ఐదు మార్కులు, మ్యాథ్స్ నుంచి ఇరవై ఐదు మార్కులు, ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై మార్కులు, general awareness and current affairs విభాగంలో నుంచి ఇరవై. మొత్తంగా మనకి ఇక్కడ వంద క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. తొంభైకి అయితే మనము తొంభై నిమిషాల్లో ఆన్సర్ అనేటువంటిది చేయాలి. సిబిటి మోడ్లో చేయాలి కాబట్టి టైం కూడా తక్కువగానే ఉంటుంది. ఈ రకంగా దీనికి సంబంధించిన ప్రాసెస్. అదేవిధంగా పీఈటీకి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా చూసుకుంటే మేల్ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే should be able to lift carry thirty five K G of weight for a distance hundred meters in two minutes. ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ అయితే ఈ ముప్పై ఐదు కిలోల బ్యాగ్ను అయితే మనం క్యారీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ వెయ్యి మీటర్ల పరుగు పందెం అనేటువంటిది కూడా ఉంటుంది. నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లో పూర్తి చేయాలి. ఒకే ఒక అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఉమెన్ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ఇరవై కేజీల వెయిట్ అనేటువంటిది వంద మీటర్లు రెండు నిమిషాల్లోనైతే మోయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పరుగు పందెంలో భాగంగా చూసుకుంటే రన్నింగ్లో భాగంగా వెయ్యి మీటర్లు ఐదు నిమిషాల నలభై సెకండ్లోనైతే ఇక్కడ పరిగెత్తాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కు సంబంధించినటువంటి అంశం. ఇక పోస్ట్లో దానికి సంబంధించిన సమాచారం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో మీకు మన యొక్క గ్రూప్స్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు రైల్వే జోన్ల వారీగా మనకైతే ఖాళీలు అనేటువంటివి ఇక్కడ ఉన్నాయి. ఏ జోన్కైనా మీరు అప్లై చేసుకోవచ్చు. చాలామంది మనకు సికింద్రాబాద్ అనేటువంటి దగ్గర ఉంటుంది కాబట్టి అది లోకల్ కిందకి మనకు దానికైతే అప్లై చేసుకుంటారు. మిగిలినటువంటి వాళ్ళు అంటే మీరు ఎక్కువ ఎక్కువ పోస్టులు ఎక్కడున్నా కూడా అక్కడ మీరు మంచి స్కోరు సాధించే జాబ్ సాధిస్తే సాధించింది అనుకోండి ఖచ్చితంగా జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వెస్టర్న్ రైల్వే ముంబైలో కనుక చూసుకుంటే నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మిగిలినటువంటివి కనుక చూసుకుంటే ఇక్కడ జోన్ల వారీగా మీరైతే చూసుకోవచ్చు. ఇక చాలామంది ఎక్కువగా మనకు సికింద్రాబాద్కి సంబంధించిన జోన్ గురించి చూస్తారు కాబట్టి దీనికి సంబంధించి మనకు పదహారు వందల నలభై రెండు పోస్టులు అనేటువంటి మొత్తంగా ఉన్నాయి. జనరల్ కేటగిరీలో ఏడు వందల పది, అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో రెండు వందల ముప్పై ఐదు, ఎస్టీ కేటగిరీలో నూట నలభై నాలుగు, ఓబీసీ కేటగిరీలో కనుక చూసుకుంటే నాలుగు వందల పదిహేను, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక చూసుకుంటే నూట ముప్పై ఆరు పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు సపరేట్గా ఉంటాయి. ఈ మిగిలినటువంటి ఈ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఆ రకంగా వాళ్ళకు సంబంధించి ఫిజికల్లీ బెంచ్ మార్క్ ఉన్నటువంటి వాళ్ళకి సపరేట్గా ఇక్కడ పోస్టులు అనేటువంటివి కేటాయించడం అయితే జరిగింది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ పీడిఎఫ్ అంతా కూడా మీకు మన గ్రూప్స్లో నేను షేర్ చేస్తాను. ప్రధానమైనటువంటి అంశాలను అయితే మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. టెన్త్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి మంచి అవకాశం, టెన్త్ కంప్లీట్ అవ్వగానే ఎయిటీన్ ఇయర్స్ నిన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ దీనిలో కనుక చూసుకుంటే కొంత ఇబ్బంది ఉంటుంది అనుకుంటున్నారు కానీ చాలామంది ఇక్కడ ప్రధానంగా మనకు ముందుగా అలా జాబ్ అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత మనకు ఫ్లెక్సిబుల్గా ఉన్నటువంటి జాబ్ను వెతుక్కోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.